హాయ్ అండి, Teluginti atha kodalu ruchulu స్వాగతం అండి. ఇదిగోండి మా ఇల్లు, కొత్త ఇల్లు. అపార్ట్మెంట్లు ఇచ్చారు కదండి జగనన్న ఇల్లు అని, ఆ అపార్ట్మెంట్లు అండి. చాలా బాగుంటుంది. ఆ నిట్టి కాలేజీ ఉంటుంది తాడేపల్లిగూడెంలో, నిట్టి కాలేజీ పక్కన కట్టారు. ఆ కట్టిన దాంట్లో ఫస్ట్నే వచ్చింది మాకు, మెయిన్ రోడ్డుకి ఆనుకునే వచ్చింది. చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది. ఇదిగోండి కొబ్బరికాయ కొట్టి పాలు పొంగించుకోకుండా కొబ్బరికాయలు కొట్టేసుకుని పూజ చేసేసుకుని పెట్టేసుకున్నాం. అంటే మళ్ళీ ముహూర్తం దాటిపోద్ది, అందుకని ఈ రకంగా చేసుకున్నాం. ఇదిగోండి మా కోడలు మనవడు. అటేపు మెయిన్ రోడ్డుకి పనవటేపు వస్తుందండి. తూర్పు గుమ్మం, ఈశాన్యం బ్లాకు, చక్కగా ఉంటుంది. ఫస్ట్ ఫ్లోరు ఒక 10, ఒక 20 మెట్లు, 15 మెట్లు ఉంటాయి అంతే. చాలా క్లాస్గా ఉంటుందండి ఇల్లు. అదిగోండి ఎంత నీట్గా చేశారనుకున్నారు. కరెంటు కుక్కర్ పెట్టాము అక్కడ. ఇది వంటిల్లు అండి. షింకు, చక్కగా అరలో పైనేమో సామాన్లు పెట్టుకుంటానికి అన్నీ బాగా చేశారు. ఇది వంటిల్లు. వంటిల్లో షెల్ఫ్లో షింకు. ఇదేమో హాలు. ఎదురు బెదురు ఎదురు బెదురు ఉంటాయండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇదేమో టీవీ పెట్టుకుంటానికి షెల్ఫ్లో. ఇది అటాచ్డ్ బాత్రూము. ఇది పనోటేపు, ఒక కిటికీ, హాల్లో కిటికీ ఇది. ఎదురుగా అంతా పెద్ద రోడ్డు, వెల్లడిపు రోడ్డు, నిట్టి కాలేజీ పక్కనే ఉంటుంది అనమాట. ఇదిగో ఇదేమో బెడ్రూము. ఈ బెడ్రూమ్లో కిటికీ, గాలి వెలుతురు చాలా బాగుంటుందండి. ఇదండి మా ఇల్లు, కొత్త ఇల్లు, జగనన్న ఇల్లు.